హాయ్ ఎవరివన్, మరి హాస్టల్ వెల్ఫేర్ సంబంధించి కొన్ని సాంకేతిక అంశాల వల్ల కొంతమంది అభ్యర్థులకు జాబ్స్ మిస్ అయిన విషయం ఈరోజు పత్రికలు రావడం జరిగింది. అలాగే అసిస్టెంట్ ప్రొఫెసర్ సంబంధించి అప్లికేషన్ సంబంధించి ఏ విధంగా తీసుకోవాలి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అనే అంశం కూడా ఈరోజు ఇవ్వడం జరిగింది. ముందుగా హాస్టల్ వెల్ఫేర్ సంబంధించి ఓయూ తప్పిదం అభ్యర్థులకు శాపం, ఉత్తీర్ణత తేదీని తప్పుగా ఇవ్వడంతో హాస్టల్ వెల్ఫేర్ పోస్టులు అన్యాయం. మరి ఇది 1:1 జాబితా వచ్చినప్పుడు మనకు కూడా కొంతమంది అభ్యర్థులు కాల్ చేశారు. జనరల్ ర్యాంకింగ్ ప్రకారం స్టేట్ సెకండ్ థర్డ్ ర్యాంక్ ఉన్నప్పటికీ మరి మాకు 1:1లో ఎందుకు ఇట్లా పేర్లు రాలే, అంటే నెంబర్స్ రాలే అని నాకు ఆ రోజు చెప్తే నేను ఆ రోజే అంటే మనం ఆ రోజే కొంచెం డౌట్ వచ్చింది. ఎందుకంటే ఖచ్చితంగా 1:1 1:3లో వెరిఫికేషన్ అప్పుడు ఆఫీసర్లు ఓకే చేసినప్పుడు 1:1 ఉండాలి. కానీ మరి ఓకే చేసినప్పుడు ఎందుకు రాలే, మీరు ఏమన్నా అంటే క్వాలిఫికేషన్ సంబంధించి కూడా నేను అడగడం జరిగింది. మరి బీఎడ్ సర్టిఫికేట్ సంబంధించి మీరు నోటిఫికేషన్ కన్నా బిఫోర్ పాస్ అయ్యారా, నాకు అప్పుడే కొంచెం డౌట్ ఉండే. అభ్యర్థులు కూడా టీజీపీఎస్పీ ఆఫీస్కి వెళ్ళి కూడా అక్కడ వినతిపత్రం ఇవ్వడం జరిగింది. మరి అందులో కొంచెం సాంకేతికంగా 2022 నోటిఫికేషన్ వచ్చినప్పుడు మరి అభ్యర్థులు అంత ముందే పాస్ అయినప్పటికీ మరి సర్టిఫికేట్ అనేది డేట్ ఆఫ్ ఇష్యూ మేము అనేది కొంచెం రాంగ్ అంటే వేరే ఉండడం వల్ల ఇక్కడ వెరిఫికేషన్ తర్వాత మరి డిపార్ట్మెంట్ పంపినప్పుడు రీవెరిఫికేషన్లో మరి వీళ్ళని రిజెక్ట్ చేసినట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒకసారి మనం ఇన్ని చూస్తే ఆందోళన చెందుతున్న 10 మంది ర్యాంకర్లు సాంకేతిక తప్పిదమంటూ టీకా రాసిన వర్సిటీ పట్టించుకుని టీజీపీఎస్సీ అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి ఉస్మానియా విశ్వవిద్యాలయ అధికారుల తప్పిదం వల్ల ఆ ఉద్యోగాల పాలిట శాపంగా మారింది. కష్టపడి చదివి మంచి ర్యాంకులు తెచ్చుకున్నప్పటికీ వారికి ఉద్యోగం దక్కకుండా పోయింది. గత ప్రభుత్వంలో 2022 డిసెంబర్ 23న గిరిజన ఎస్సీ ఎస్బీసీ సీనియర్ సిటిజన్స్ మరి సంబంధించి ఎస్డబ్ల్యూ పోస్టుల కోసం నోటిఫికేషన్ జారీ అయింది. మరి 2023లో పలు దఫాలుగా పరీక్ష కూడా నిర్వహించింది. నోటిఫికేషన్ విడుదలయ్యే సమయానికి అభ్యర్థి ఖచ్చితంగా గుర్తింపు పొందిన అంటే వాస్తవానికి ఇక్కడ మరి 2024లో ఎగ్జామ్ జరిగింది, 2023 అని ఇవ్వడం జరిగింది. అంటే అప్పుడు వాయిదా సంబంధించి మరి డిఎస్సి ముందు ఇది 2024 జూన్లో జరిగింది. ఇక్కడ 2023 అని ఇవ్వడం జరిగింది. ఆన్లైన్లో ఈ ఎగ్జామ్ జరగడం జరిగింది. మరి అభ్యర్థి ఖచ్చితంగా గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుంచి బీఈడీ పూర్తి చేస్తూ ఉండాలని నోటిఫికేషన్లో పేర్కొన్నారు. అయితే నోటిఫికేషన్ విడుదలయ్యే తేదీకి 2-3 రోజుల ముందే ఓయూ పరిధిలోని విద్యార్థులు పాస్ అయినట్టు మెమోలు వచ్చాయి. వాటితోనే పరీక్షకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు పరీక్ష రాస్తే వారిలో కొందరికి మంచి ర్యాంకులు వచ్చాయి. మరి వీరంతా ఆయా జోన్లు రిజర్వేషన్ల కేటగిరీ ఆధారంగా మెరిట్ లిస్టులో ఉన్నారు. ఆ తర్వాత టీజీపీఎస్సీ 1:1 నిష్పత్తిలో పిలిచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసింది. ఆ వివరాలతో క్రాస్ వెరిఫికేషన్ కోసం మళ్ళీ ఓయూ పంపితే వారేమో సదరు అభ్యర్థులు బీఈడీ పాస్ అయిన తేదీని 21 డిసెంబర్ 2022కి బదులు మరి 30 డిసెంబర్ 2022గా పేర్కొన్నారు. ఇక్కడ ఏం జరిగిందంటే మరి డిసెంబర్ 22 నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి మరి నోటిఫికేషన్ తర్వాత ఇది పాస్ అయినట్టు ఇవ్వడం వల్ల దీన్ని పక్కన పెట్టినట్టు ఇక్కడ మరి దీంతో నోటిఫికేషన్ విడుదలయ్యే 23 డిసెంబర్ 2024 నాటికి 2022 నాటికి బీఈడీ పూర్తి కాలేదన్న కారణంతో టీజీపీఎస్సీ అధికారులు 17 మార్చి 2025 విడుదల చేసిన ప్రొవిజనల్ జాబితా నుంచి వారి పేరును తొలగించారు. ర్యాంక్ వచ్చిన ప్రొవిజనల్ జాబితాలో పేరు రాకపోవడంతో విద్యార్థులు ఆందోళన చెందారు. కాగా ర్యాంక్ వచ్చి మెరిట్ లిస్టులో పేర్లు ఉండి మరి ప్రొవిజనల్ జాబితాలో పేరు లేకపోవడానికి పాస్ అయిన తేదీని తప్పుగా ఇవ్వడం కారణం తెలుసుకున్న అభ్యర్థులు విశ్వవిద్యాలయ అధికారులను సంప్రదించారు. అక్కడ అధికారులు సాంకేతిక తప్పిదం వల్ల జరిగిందని గత నెల 20వ తేదీన టీజీపీఎస్సీ లెటర్ పంపించారు. మరి అభ్యర్థులు వెళ్ళి టీజీపీఎస్సీలో అడిగినప్పుడు అధికారులు వర్సిటీ నుంచి లెటర్ అందిందని చెప్పారు. కానీ ఆ తప్పును సరిదిద్దేందుకు ససేమిరా అంటున్నారు. మరి దాదాపు 10 మంది అభ్యర్థులు ఈ తప్పిదం వల్ల ఉద్యోగం కోల్పోయే పరిస్థితి వచ్చింది. దీంతో అభ్యర్థులు మరి కోర్టులో పిటిషన్ దాఖలు చేయగా విచారణ కొనసాగుతుంది. ప్రభుత్వం స్పందించి మరి ర్యాంకులు తెచ్చుకున్న వారికి న్యాయం చేయాలని కోరుతున్నారు. ఖచ్చితంగా మరి కోర్టులో కూడా న్యాయం చేసే అవకాశం ఉంది. కానీ కోర్టులో కొంచెం కాలయాపన ఉంటుంది కాబట్టి మరి అభ్యర్థులకైతే ఖచ్చితంగా మీరు పాస్ అయ్యారు అంటే ఎవరైనా నోటిఫికేషన్ కంటే తర్వాత వస్తే ఖచ్చితంగా అంటే నోటిఫికేషన్ రూల్స్ ప్రకారం వారు అర్హులు కారు. కానీ ఇక్కడ జరిగింది ఏంటి, మరి నోటిఫికేషన్ కంటే బిఫోర్ వీళ్ళు పాస్ అయ్యారు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళని తీసుకునే వీరికి జాబ్స్ వచ్చే అవకాశం ఉన్నప్పటికీ మరి సాంకేతిక కారణం వల్ల రాలేదని చెప్పుకోవచ్చు. మరి ఇందులో కొందరు ఆల్రెడీ ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ వారు ఉన్నారు, వాళ్ళకు కూడా జాబ్స్ వచ్చాయి. మరి ఆల్రెడీ వీళ్ళ ప్లేస్లో ఇప్పుడు కొంతమంది అన్ఎంప్లాయీస్ అంటే ఎవరైతే ఉన్నారో మరి వారికి కూడా ప్రభుత్వం అలా ఒకసారి వచ్చి మరి జాబ్ తీసేయడం కన్నా ఒకసారి అంటే అధికారులు ఎవరైనా వెరిఫికేషన్ చేసినప్పుడు జాగ్రత్తగా చేస్తే మరి ఇలాంటి తప్పులు జరిగాయి. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు కొత్త వారికి జాబ్స్ మరి పాత వారికి పోవడం ఇలా ప్రచారం మన డిఎస్సీలో కూడా మొన్న మనం కొన్ని జిల్లాలు చూస్తూ ఉన్నాం. మరి ఈ అభ్యర్థులకైతే అయితే ఖచ్చితంగా అన్యాయం జరిగిందని చెప్పవచ్చు. మరి ఇందులో కొందరు జాబర్స్ ఉన్నారు, కొందరు అన్ఎంప్లాయీస్ ఉన్నారు. ఖచ్చితంగా వారికి అయితే అన్యాయం జరిగింది. ఎందుకంటే ఒక జాబ్ ఉండి ఆల్రెడీ ఇది సాంకేతికంగా రాకుండా వారు ఆ జాబ్లో కంటిన్యూ అవుతారు. వాళ్ళు ఈ జాబ్ కోసం ఒకరు చూస్తున్నా ఆ జాబ్ ఉంది కాబట్టి పెద్ద వారు ఆందోళన చెందకుండా మరి ఇందులో ఎవరైతే అన్ఎంప్లాయీస్కి జాబ్ వచ్చి మరి ఇందులో ఈ 1:1లో ఉండి ఇప్పుడు జాబ్ మిస్ అయిందో ఖచ్చితంగా వారికి అన్యాయం జరిగిందని చెప్పొచ్చు. మరి ప్రభుత్వం అధికారులు వీటి దృష్టిపైన అలాగే కోర్టులో కూడా వీళ్ళకి న్యాయం జరిగే అవకాశం అయితే చాలా స్పష్టంగా ఉంది. మరి అలాగే అన్ని వర్సిటీలకు ఒకటే దరఖాస్తు స్వీకరణకు ప్రత్యేక పోర్టల్. మరి సహాయ ఆచార్యుల పోస్టుల భర్తీపై ఉన్నత విద్యామండలి కసరత్తు. రాష్ట్రంలోని 12 విశ్వవిద్యాలయాలకు సంబంధించి మరి సహాయ ఆచార్యులు ఖాళీల భర్తీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిన నేపథ్యంలో అందుకు అవసరమైన తదుపరి చర్యలపై విద్యాశాఖ కసరత్తు ప్రారంభించింది. మరి విద్యాశాఖ కార్యదర్శి యోగితారాయణ, ఉన్నత విద్యా మండలి ఆచార్య అంటే వీళ్ళు చైర్మన్ కావచ్చు, మరి విద్యాశాఖ సాంకేతిక విద్యాశాఖ కమిషన్ దేవసేన మేడం గారు వీళ్ళందరూ కూడా మరి అభ్యర్థుల దరఖాస్తు స్వీకరణ ప్రత్యేక పోర్టల్ అందుబాటులో తేవాలని నిర్ణయించారు. మరి ఈ బాధ్యతను రాష్ట్ర ఉన్నత విద్యా మండలికి అప్పగించాలన్నట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో అంటే దీనికి సంబంధించి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మరి దరఖాస్తుల ప్రక్రియ ఎలా ఉండాలి అంటే వివిధ వర్సిటీలకు కాబట్టి డిఫరెంట్గా ఏ వర్సిటీ వైజ్గా ఇలా అప్లికేషన్ తీసుకొని ఒకసారి అప్లై చేసినాక వేరే యూనివర్సిటీ నుంచి అప్లికేషన్ తీసుకోకుండా ఎలా చేస్తున్నారనే విషయం ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి ఒక అభ్యర్థి వాళ్ళు వర్సిటీలకు దరఖాస్తు చేసుకోకుండా ఒకటే దరఖాస్తు చేసుకుని ఆన్లైన్ పోర్టల్ను ప్రారంభించనున్నారు. అభ్యర్థి తమకు ఆసక్తి ఉన్న వర్సిటీలు ఎంచుకోవచ్చు. మరి ఈ పోర్టల్ నిర్వహణ బాధ్యతను ఏదైనా సాఫ్ట్వేర్ సంస్థకు అప్పగించాలని భావిస్తున్నారు. మరి త్వరలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం నియామకాలపై చర్చించే అవకాశం ఉందని సమాచారం. అలాగే మరి కాంట్రాక్ట్ వాళ్ళు కూడా ఇక్కడ మరి 12 వర్షాలు పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ వాళ్ళు కూడా ఇక్కడ మరి కాంట్రాక్ట్ అధ్యాపకులు వాళ్ళు ఏంటంటే వీళ్ళు కాంట్రాక్ట్ విధానం చేస్తున్నారు కాబట్టి సహాయ ఆచార పనిచేస్తున్నారు, తమ ఉద్యోగుల క్రమబద్ధీకరించాలని చేస్తున్నారు. మరి ఈ క్రమంలో విద్యపై ప్రభుత్వ సలహాదారు కేశవరావు 1-2 రోజుల్లో సమస్యపై చర్చించనున్న సమాచారం ఇక్కడ ఇవ్వడం జరిగింది. మొత్తానికి ఇది అప్డేట్. అలాగే మన ఈడీబీటీ మీద చాలా మంది మన టెట్ డిఎస్సీ గురించి అప్డేట్ అవుతున్నారు. ప్రస్తుతానికి అయితే ఎలాంటి అప్డేట్ లేదు. ఏమున్నా న్యూస్ ఏదో ఒక రకంగా చెప్పడం మాత్రం ఉంది కాబట్టి ప్రస్తుతం అయితే అధికారికంగా ఎలాంటి సమాచారం లేదు కాబట్టి మరి ప్రస్తుతం అయితే డిఎస్సీ పైన కావచ్చు, ఇతర ఉద్యోగాలపై ప్రభుత్వం ఎస్సీ వర్గీకి వచ్చిన తర్వాత అఫీషియల్గా ప్రభుత్వం అఫీషియల్గా అనౌన్స్ చేసే అవకాశం ఉంది. ఉద్యోగాలకు సంబంధించి కూడా అప్పుడు డిఎస్సి సంబంధించి మనకు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇక టెట్ సంబంధించి మాత్రం మనకు జాబ్ క్యాలెండర్ ప్రకారం అయినప్పటికీ, మరి టెట్ సంబంధించి జీవో ప్రకారం అయినప్పటికీ, మరి ఏప్రిల్ గత నవంబర్ నోటిఫికేషన్ వచ్చింది. అలాగే మరి జనవరిలో పరీక్ష జరిగిన విషయం తెలిసింది. మరి ఫిబ్రవరి 5 రిజల్ట్ వచ్చింది. మరి అలాగే మరొక టెట్ ఏప్రిల్లో టెట్ నోటిఫికేషన్, జూన్లో పరీక్షలు మనకు ఆ జీవోలో కావచ్చు, మరి జాబ్ క్యాలెండర్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఏప్రిల్ నెల ప్రజెంట్ మరి ఏప్రిల్ నెల నడుస్తుంది కాబట్టి మరి రాబోయే రోజుల్లో మనకు క్లారిటీ. ప్రస్తుతం అయితే ఇంకా టెట్కి అయితే ప్రభుత్వం ఎలాంటి ఇంకా ఆమోదించలేదు. రాబోయే మనకు వారం 10 రోజుల తర్వాతనే ఈ టెట్ సంబంధించి మనకు సమాచారం వచ్చే అవకాశం ఉంది. సో ఇది friends latest update. Thank you.